దావీదు భక్తుడు కూడా ఇదే అంటాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయానికి భయపడను. ఎందుకు భయపడను అంటే గాఢాంధకారంలో భయం ఉంటుంది, గాఢాంధకారపు లోయలో నడుస్తున్నప్పుడు కలవరం ఉంది, ఆందోళన ఉంది. కానీ నేను ఎందుకు భయపడడం లేదు అంటే your presence makes a difference. నీ సన్నిధి, నీవు నాకు తోడై ఉన్నావు గనుక నేను భయపడను అంటాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు బహుశా నీ జీవితంలో అందరూ వదిలిపెట్టి నిన్ను వెళ్ళిపోయారా? అందరూ విడిచిపెట్టి నిన్ను ఇబ్బందులు పాలు చేస్తున్నారా? నీతో ఉంటాము, లేదా నీకు తోడుగా ఉంటాము, నీకు సహకరిస్తాము, నీకేదైనా కష్టం వస్తే మమ్మల్ని జ్ఞాపకం చేసుకో అని వాగ్దానం చేసిన చాలామంది ఇప్పుడు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారేమో. ఒక ప్రక్కన బాధలు, ఒక ప్రక్కన కష్టాలు, ఒక ప్రక్కన అప్పులు వేధిస్తూ ఉంటే, మరొక ప్రక్కన ఆ ఎడబాటు ఒంటరితనం నిన్ను బాగా కృంగదీస్తుంటే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఎవరు నీతో ఉన్నా ఉండకపోయినా దేవుడు నీతో ఉన్నాడు, ఆయన ఉంటాడు కూడా. యుగ సమాప్తి వరకు నేను మీతో కూడా ఉంటానని వాగ్దానం చేసిన యేసు ప్రభుని నువ్వు ఎప్పుడు విస్మరించొద్దు. ఆయన వాగ్దానాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు.